TELUGU సాహిత్యం, లలిత కళలు వికాసానికి, వాటి మనుగడకు, పరిరక్షణకు కృషి చేసిన ప్రముఖులకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తెలుగు భాషా పురస్కారాల ప్రదాన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల PawanKalyan గారు, అలాగే రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారు పాల్గొనవలసిందిగా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. ముందుగా శ్రీ ఆచంట బాలాజీ నాయుడు గారు, ఎన్టీఆర్ జిల్లా నుంచి నాటక విభాగంలో తెలుగు భాషా పురస్కారం అందుకుంటున్నారు. వారికి 25,000 రూపాయల నగదు బహుమతి. శ్రీ ఆచంట బాలాజీ నాయుడు గారు నాటకం విభాగంలో వారు తెలుగు భాషా పురస్కారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా శాలువా, జ్ఞాపిక, పుష్పగుచ్చం, 25,000 రూపాయల నగదు బహుమతిని అందుకుంటున్నారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత డాక్టర్ పాటిబండ్ల ఆనందరావు గారు సాంఘిక నాటక విభాగంలో ప్రకాశం జిల్లా నుంచి తెలుగు భాషా పురస్కారం అందుకుంటున్నారు. డాక్టర్ పాటిబండ్ల ఆనందరావు గారు పుష్పగుచ్చం, సర్టిఫికేట్, శాలువా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు
అందరికీ నమస్కారం. ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారిని చూడడం, ఆయనతో మాట్లాడడం ఇదే ప్రథమం. నేను మా ఆవిడ చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రభుత్వానికి పరమ దాసులం. ఈ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి అనేక మంది కోట్లాది మంది జనంలో నేను ఒకడిని. ఈ సందర్భంగా నన్ను సత్కరించినందుకు కృతజ్ఞతాపూర్వకంగా మా ఆవిడ చేత అన్న క్యాంటీన్కి నాకు ఇచ్చినటువంటి పారితోషికాన్ని సమర్పించుకుంటున్నానని చెప్పేసి వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. సుకన్య మల్లాది.
మల్లాది సూరిబాబు గారు తెలుగు భాషా పురస్కారం అందుకుంటున్నారు. వారి శ్రీమతి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారికి ఇచ్చిన నగదు బహుమతిని అన్నా క్యాంటీన్కు విరాళంగా అందజేస్తున్నారు.
ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులండి. తర్వాత ప్రముఖ ఆంధ్ర నాట్య కళాకారిణి ఎన్టీఆర్ జిల్లాకు చెందిన శ్రీమతి శారదా రామకృష్ణ గారు. తదుపరి శ్రీమతి శారదా రామకృష్ణ గారు, ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఆంధ్ర నాట్య కళాకారిణి తెలుగు భాషా పురస్కారం అందుకుంటున్నారు. తరువాత గుంటూరుకు చెందిన పెయింటర్ శ్రీ ఎస్ విజయ్ కుమార్ గారు.
ఆంధ్రనాట్యానికి ఆంధ్రాలోనే సరైన ఆదరణ లేకుండా పోయింది. ఇంతకుముందు ఒకసారి మీకు తెలియజేయడం కూడా జరిగింది. కూచిపూడితో సమంగా మీరు దాన్ని కొంచెం చేశారు సార్. ఇప్పుడు మీరు ఇచ్చిన అమౌంట్ కూడా నేను నా ఆంధ్రనాట్యం అభివృద్ధి కోసమే నేను వినియోగిస్తున్నాను. అది పర్లేదు.
తదుపరి గుంటూరుకు చెందిన పెయింటర్ శ్రీ ఎస్ విజయ్ కుమార్ గారు. తర్వాత నాటక రచయిత పల్నాడుకు చెందిన డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు. నాటక రచయిత పల్నాడుకు చెందిన డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు శాలువా, మొమెంటో, నగదు బహుమతి 25,000 రూపాయలు సర్టిఫికేట్ను అందుకుంటున్నారు. తెలుగు భాషా పురస్కారంను అందుకుంటున్నారు డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు. తర్వాత రచయిత శ్రీ బొర్రా గోవర్ధన్ గారు. రచయిత గుంటూరు జిల్లాకు చెందిన శ్రీ బొర్రా గోవర్ధన్ గారు తెలుగు భాషా పురస్కారంను అందుకుంటున్నారు.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల PawanKalyan గారికి, సభాధ్యక్షులుగా వ్యవహరించిన పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, గౌరవ అతిథులుగా పాల్గొన్న పార్లమెంట్ శాసన మండలి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే కలెక్టర్, సబ్ కలెక్టర్, ఎన్టీఆర్ జిల్లా గారులకు మా ధన్యవాదాలు. టూరిజం డిపార్ట్మెంట్కు, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, కవి సమ్మేళనంలో పాల్గొన్న కవులకు, అదేవిధంగా కళాకారులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.